ఎవ్రీ మంత్ వేరే లోకల్ నుంచి ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు వస్తారు సార్.
వేరే లోకల్ ఇవాళ ఎన్ని ఎంతమంది వచ్చారు పిహెచ్డి?
సార్, ఇవాళ టెన్ మెంబర్స్కి చేసాం సార్ పొద్దున్న నుంచి.
ఎంతమంది
టెన్ మెంబర్స్కి చేసాం sir. Platelet count, serum S.
Patients complete ఇంకా పెట్టండి, ఒక పర్సన్ పెట్టండి, కొంచెం నీట్గా లేదు, మెయింటైన్ చేయండి. ఎవరు ఉన్నారు ఇక్కడ ఫార్మసిస్టు?
యాక్చువల్గా ఫార్మసిస్ట్ రేపు వ్యాక్సినేషన్ ఉంది సార్, షార్టేజ్ ఉందని అవి తీసుకోవడానికి వెళ్ళింది. Evening
Okay okay. Register maintain, watch register maintain చేస్తున్నారు?
Maintain.
Watch register expiry and date medicines ఎప్పుడెప్పుడు చేస్తారా?
yes, అన్నీ అవును.
ఎక్స్పైర్ డేట్ ఎక్కడ ఉంది ఇక్కడ? Manufacturing twenty three, expiry date ఇక్కడ ఉంది ట్వంటీ ఫోర్.
ఇక్కడ
అయిపోయింది కదమ్మా ఇది.
ఎయిత్ అంటే
అవును అయిపోయింది కదమ్మా, ఇది సెప్టెంబర్ కదా, మరి ఏం పెడతాను ఇదన్నీ అదే బ్యాచ్. ఇది ట్వంటీ సిక్స్ వరకు ఉంది. ఇది ట్వంటీ తీసే చూసుకోండి, రెగ్యులర్గా చూసుకోండి, వెరిఫై చేయండి. మీరు కూడా మధ్య మధ్యలో వెరిఫై చేయండి. మీ ఫార్మసిస్ట్ మీద వదిలిపెట్టకుండా మీరు కూడా చేయండి. ఇది నైన్త్ మంత్ వరకు ఉంది. మీరు ఏం చేస్తారంటే ఇమ్మీడియట్గా ఇచ్చిన ఇష్యూ రిజిస్టర్లో ఎక్స్పైరీ ఉన్నాయి ఫస్ట్ ఇవ్వండి. వన్ టూ మంత్స్లో ఎక్స్పైరీ ఉన్నాయి ఫస్ట్ ఇష్యూ చేయాలి. ఏమన్నా వచ్చింది ఇందులో ఫీవర్ కేసులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్,
అవునమ్మా చూసుకో.
ఉన్నాయి సార్, ఫోర్ కేసెస్ ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి ఫీవర్ కేసులు
ఈరోజు ఫీవర్ ఫీవర్ కేసెస్ వచ్చినాయి సార్.
ఇప్పటివరకు? ఇక్కడ ఏమన్నా మలేరియా కానీ డెంగ్యూ కానీ ఏమైనా వచ్చినాయా? టైఫాయిడ్ పాజిటివ్ కేసులు ఉన్నాయా?
టై మనకి టైఫాయిడ్ ఇప్పటివరకు ఏం రాలేదు సార్.
డెంగ్యూ డెంగ్యూ ఎన్ని?
మలేరియా కూడా ఏం రాలేదు. డెంగ్యూ కేసెస్ వచ్చాయి ఫోర్. మనకి ఆగస్ట్లో అయితే ఫోర్ కేసెస్ వచ్చాయి.
ఫోర్ కేసులు వచ్చినాయి ఆగస్టులో.
అవును సార్.
మరి వాటిని ట్రీట్మెంటు
బట్ ట్రీట్మెంట్ ఎంజిఎంలోనే జరిగినాయి సార్. ఒక కేసు మాత్రం
మరి అక్కడ ప్రొసీజర్ ప్రకారం ఆ విలేజ్లో మొత్తం యాక్షన్ తీసుకున్నారా?
యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేసేసాను ఆల్రెడీ.
పోయిన సంవత్సరం ఎన్ని వచ్చినాయి డెంగ్యూ కేసులు?
లాస్ట్ ఇయర్ మనకి టోటల్ ఇయర్ మొత్తం ఒక త్రీ కేసెస్ వచ్చాయి.
త్రీ కేసులు వచ్చినాయి. ఈసారి ఎక్కువ వచ్చినాయి. మరి
ఎక్కువ
మీ దగ్గర ఇప్పుడు డెలివరీ కావాల్సిన కేసులు ఎన్ని ఉన్నాయి ఆగస్టులో టోటల్ మీ పిహెచ్సి లిమిట్లో?
సెప్టెంబర్లోనే సార్.
ఆగస్టులో
ఆగస్ట్లో
ఉందా రిజిస్టర్? ఒకసారి మీ స్టాఫ్ అటెండెన్స్ లిస్ట్ తీసుకురామా.
ఇక్కడ ఉంది సార్. ఆగస్ట్ ఎయిటీన్ అన్నట్టు సార్ ఇది టోటల్.
మీరు మీరు
నేను ఎర్రబెల్లి పల్లె దవాఖాన మెడికల్ ఆఫీసర్ సార్.
ఇక్కడ ఎందుకున్నారు మరి మీరు?
దీని కిందనే వస్తారు సార్.
ఈరోజు ఆషాఢ మీటింగ్ ఉంది సార్.
ఆషాఢే సార్ ఇవాళ.
సో అందరూ ఇక్కడ ఇక్కడ ఉన్నారు.
ఆశాలు కూడా ఇక్కడే ఉన్నారు Sir.
Right, okay okay సరే.
so ఇది Total August E D D calendar sir ఇది.
total ఆగస్ట్లో మాకు ఎయిటీ వన్ కేసెస్ ఉన్నాయి
డెలివరీ కేసెస్
డెలివరీ
డెలివరీ.
ఎన్ని అయినాయి అందులో?
అన్నీ అయిపోయినాయి సార్ డెలివరీ.
అందులో గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్ని అయినాయి, ప్రైవేట్ ఎన్ని అయినాయి, అయితే అందులో సెక్షన్ ఎన్ని అయినాయి, నార్మల్ డెలివరీస్ ఎన్ని అయినాయి?
ఇప్పుడు ఆశ రిపోర్ట్ ఇప్పుడే తీసుకుంటాం సార్.
మన దగ్గర డెలివరీ చేసేయడానికి ఉందా మన దగ్గర ప్రొవిజన్?
లేదు సార్, లేదు.
ఓకే, లేదు. ఎక్కడికి పంపుతాం మరి మనం?
మనము జిఎంహెచ్ మెటర్నిటీ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్, అక్కడికి రిఫర్ చేసేస్తాం.
అది అవునా, హన్మకొండలో మెటర్నిటీ హాస్పిటల్. ఓకే, ఎన్ని డెలివరీ
ఇప్పుడు తీసుకుంటాం సార్.
మనం ఈ డే ఎండ్ వరకు అయితే కన్సాలిడేట్ చేసేస్తాం.
ఇవాళ ఆశా డే సార్. ఆశా డే రోజు మీటింగ్ తీసుకుంటాం.
మన లాస్ట్ టైం పోయిన జూలైలో ఎన్ని అయినాయి?
రిపోర్ట్ ఉంది సార్.
అంటే ఇప్పుడు నేను అబ్జర్వేషన్ ఏందమ్మా అంటే చాలా వరకు సెక్షన్స్ అవుతున్నాయి.
అవును
సెక్షన్స్ కాకూడదు, మీ తప్పనిసరి పరిస్థితి అయితే తప్పితే that private hospital అయితే
మన
గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఓకే, ప్రైవేట్ హాస్పిటల్లో సెక్షన్స్ ఎక్కువ అవుతాయి.
మన పిహెచ్సికి సంబంధించి more than more than sixty percent deliveries గవర్నమెంట్లోనే అవుతున్నాయి సార్.
అందులో ఎన్ని సెక్షన్స్ అవుతున్నాయి?
అందులో ఫార్టీ పర్సెంట్ సెక్షన్స్
అట్లా కాదు,
మేము యాక్చువల్గా
గవర్నమెంట్ గవర్నమెంట్లోనే అవుతున్నాయి
గవర్నమెంట్లోనే
సెక్షన్స్ అయిన వాటి కూడా రీజన్స్ ప్రతి
సార్.
రాస్తున్నా
తీసుకుంటున్నాం సార్.
రీజన్ ఫైండ్ అవుట్ చేస్తున్నాం సార్.
నేను. సరే ఓకే, సెక్షన్ రీజన్ తప్పనిసరి పరిస్థితి మనం, కానీ గవర్నమెంట్ హాస్పిటల్ పోయేటట్టు మోటివేట్ చేయాలి.
అవును
గవర్నమెంట్లోనే అవుతున్నాయి sir. More than seventy percent government deliveries ఉన్నాయి సార్.
మా గవర్నమెంట్.
ఏమైందంటే ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఈ మీడియేటర్స్, ఆర్ఎంపీ డాక్టర్లు, బ్రోకర్స్ ద్వారా పోయి లక్ష లక్షన్నర రూపాయలు ఖర్చు అవుతున్నాయి కదా.
అంటే సార్ అదే సార్, మనకు ఇక్కడ అవును సార్, అవును అవును సార్, అవును.
జనరల్గా లక్ష రూపాయలు వేస్తారు మినిమం అన్నీ కలిపి సెక్షన్ అవుతుంది. ఇప్పుడు మామూలు వాడు ఒక కూలీ చేసుకున్నటోడు లక్ష రూపాయలు ఒక డెలివరీ పెడితే మరి ఎక్కడి నుంచి బతుకుతారు?
అదే
మరి మనం ఉన్నది అంతకే కదా. మా మీ ఆశా వర్కర్స్ ఉన్నారు, ఏఎన్ఎంస్ ఉన్నారు, మీరు ఉన్నారు, అవేర్నెస్ క్రియేట్ చేయాలి కదా,
అవును motivation, మేము
అదే సార్, అంటే more than
మోటివేషన్
మోటివేషన్
seventy percent
చేయాలి.
చేస్తాం సార్.
మనమేం వాళ్ళు అసలు ఆర్థికంగా ఉన్నోడు పోతాడంటే మనం మనం పడుతుంది కదా.
అవును అవును
మీరు అది మెయింటైన్ చేయండి, అది మనం ఎంకరేజ్ చేయాలి.
అవును.
సరే గతంలో జరిగిపోతే జరిగిపోయింది, అది ఎంకరేజ్ చేయండి మీరు. దాని మీద ఇప్పుడు ఇంత ఎంతమంది మనకి ఎట్లుండే సిస్టమ్, మనకి పల్లె దవాఖాన మెడికల్ ఆఫీసర్ ఒక్కరే ఉంటుండే. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మండలంలో మెడికల్ ఆఫీసర్స్?
ఇద్దరు సార్.
మీరు పిహెచ్సి
పల్లె ఎస్ సార్, మేము పిహెచ్సి పల్లె దవాఖానాస్ మాకు టూ ఉన్నాయి సార్.
మేడం
అక్కడ ఇద్దరు ఉన్నారా?
ఒకరు మెటర్నిటీ లీవ్లో ఉన్నారు, ఒకరు.
సరే ఓకే కదా.
నేను సార్.
మనం ముగ్గురు మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు. మీ దగ్గర ఏఎన్ఎంస్ ఎంతమంది ఉన్నారు?
నేను ఫైవ్.
మేల్ ఎంత, ఫీమేల్ ఎంత అందులో?
మేల్ ఒకరు sir, five female five.
Five కదా. ఆశా వర్కర్స్ ఎంతమంది ఉన్నారు?
Twenty
రెండు సబ్ సెంటర్స్ ఎన్ని ఉన్నాయి?
five four sir.
Four sub centres ఉన్నాయి, రెండు పల్లె దవాఖానాలు ఉన్నాయి. ఇంతమంది మిషనరీ ఉన్నారు మనకు. మీ పాపులేషన్ ఎంత?
Twenty two thousand.
Twenty two thousand. సరే ఓకే, ఇంతమంది పాపులేషన్స్ ఉన్నారు. మళ్ళీ మీకు మీకు సపోర్ట్గా అంగన్వాడీ ఉన్నారు కదా. ఇదంతా కోఆర్డినేషన్ తోటి ఒక్క విలేజ్కి యావరేజ్ ఎన్ని ఉంటాయి కేసెస్, ఏఎన్సీ కేసెస్ అంటే టోటల్గా ప్రెగ్నెంట్ కేసెస్, ప్రెగ్నెంట్ ఏఎన్సీ అంటాం కదా,
ఒక సబ్ సెంటర్కి యావరేజ్.
Nine to ten
Nine to ten ఉంటుంది కదా ఒక సబ్ సెంటర్లో. ఒక సబ్ సెంటర్ అంటే రెండు డివిజన్లు. ఎంతమంది ఉంటారు మన ఎంప్లాయీస్, ఇంక్లూడింగ్ ఆశ అనుకోండి కదా.
seventy
అంటే ఒక్క కేసు ఒక్కరికే వస్తుంది కదా. వాళ్ళని ఫాలో అప్ చేసి, అంటే ఒక్క కేసుకు ఒకరు చొప్పున ఉన్నారు మన మన స్టాఫ్, ఆశ అనుకోండి, ఏఎన్ఎంస్ అనుకోండి, ఫీల్డ్ స్టాఫ్. మన వాళ్ళని ఫాలో అప్ చేసి వాళ్ళని మోటివేట్ చేయాలి అంటున్నా. వాళ్ళ రకరకాల కారణాలు తెలియక కొంతమంది, వాడు ఆర్ఎంపీను మీడియేటరు చెప్పేవాడు కొంతమంది పోతుంటారు. అంటే ఎంత పర్సెంట్ అయినట్టు? Ten percent, ninety percent
twenty percent
twenty percent. మరి ఎందుకు అట్లా? కారణం ఏంటి?
Previous
okay, first deliveries ఎన్ని ఉన్నాయంట? ఫస్ట్ డెలివరీ ఏమంటారమ్మా?
primary primary four ఉన్నాయి sir.
Primary. Okay, primary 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 ఎన్ని అయినాయి?
ఫోర్
అందులో ఎన్ని సెక్షన్స్ అయినాయి?
ఒకటి
ముప్పై నాలుగు వేలు చేపిస్తావా?
అరవై వేలు నుంచి లక్ష అవుతాయి సార్.
మరి అరవై వేల రూపాయలు ఉత్తా పుణ్యానికి ఇచ్చినట్టే కదమ్మా. మరి ఉత్తగా దానికి చేసేది ఏముంటుంది? మనం గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అదే చేస్తాం కదా. మన గవర్నమెంట్ హాస్పిటల్లో కంటే కూడా అక్కడ ఏం స్పెషాలిటీస్ ఏమున్నాయి? ప్రైవేట్ హాస్పిటల్లో పనికిమాలిన హాస్పిటల్ కూడా చాలా ఉన్నాయి. మీ డాక్టర్ ఎక్కడ?
వచ్చింది సార్, ఇంతకుముందే ఆపేసి
ఎన్ని గంటల వరకు ఉండాలి వాళ్ళు?
ఫోర్ వరకు సార్. అది ఫీవర్ వచ్చిందని వెళ్ళింది సార్ ఇంతకుముందే.
మరి ఎందుకు లేరు?
ఫీవర్ వచ్చిందని.
అటెండెన్స్ ఏం పేరు?
మమత, డాక్టర్ పేరు మమత.
ఇవాళ ఎన్నో తారీఖు?
రెండు సార్ వచ్చింది సార్.
ఓకే, ఇవాళ ఎంతమందికి ఇచ్చిన మెడిసిన్స్? ఓపీ ఎంతమంది వచ్చారు ఇవాళ మీకు? ఇవాళ కదా,
ఇవాళ
ఇవాళ ఎన్నో తారీఖు అమ్మా?
చేస్తుంది
మరి మూడో తారీఖు వేసినారు మీరు.
మేడం వేస్తుంది.
ఏం మెడిసిన్స్ ఇస్తారు మీ దగ్గర? ఏముంటాయి?
అన్నిటికీ ఉంటాయి సార్. యాసిడిటీ, పైల్స్, తర్వాత కాన్స్టిపేషన్,
ఇవాళ ఎంతమంది? ఇరవై ఒక్క మంది వచ్చారా?
యూఆర్టీఐ, కిడ్నీ స్టోన్స్, పెయిన్స్కి.
మీరు స్టాఫ్ ఎంతమంది?
ముగ్గురమే సార్. ఇగో ఎస్ఎన్ఓ సార్ ఇతను.
ఎస్ఎన్ఓ అంటే?
ఇగో జార్జ్ sweep sweeper cum nursing order pharmacist
SNO అంటే మీరేంది? మీరు ఫార్మసిస్ట్. మీకు మెడిసిన్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
హైదరాబాద్ రామంతపూర్ నుంచి వస్తుంది.
రామంతపూర్ కదా మీరు. మీరు స్టాక్ రిజిస్టర్ ఉందా? మెడిసిన్ స్టాక్ రిజిస్టర్ ఇదేంది?
పల్సటిల్లా లేడీస్ ప్రాబ్లం.
స్టాక్ రిజిస్టర్.
మేము అంటే మేము ఎంత ఎంఎల్ యూజ్ చేసుకుంటామని రాసుకుంటాం. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పైరీ కదా సార్, రాసుకుంటాం.
ఇది ఇష్యూ రిజిస్టర్.
మాకు వచ్చింది ఎప్పుడు వచ్చింది అనేది ఇక్కడ
క్లోజింగ్ బ్యాలెన్స్, ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎక్కడ రాస్తారు?
ఇక్కడ స్టార్టింగ్
ఈరోజు ఇష్యూ చేసారు కదమ్మా, అవి మైన ఎన్ని రోజులకు ఒకసారి రాస్తారు?
అట్లా డైలీ రాసుకోము సార్.
ఇప్పుడు ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెడిసిన్ అట్లా కాదు, ఈరోజు ఒక ఐదు వందల ట్యాబ్లెట్స్ ఉన్నాయి మీ దగ్గర.
సిక్స్ మంత్స్కి ఒక్కసారి అట్లా.
అవి ఐదు వందల ట్యాబ్లెట్స్ మీకు స్టాక్ వచ్చినప్పుడు వచ్చినాయి. ఈ మంత్ మొత్తం ఇష్యూ చేస్తారు కదా మీరు, అందులో కొన్ని యాభై వందో ఇష్యూ చేస్తారు. మరి ఈ మంత్ ఇష్యూ కింద రాసి దాన్ని మళ్ళీ దాన్ని ఏమంటే ఇష్యూ కింద రాసి మళ్ళీ క్లోజింగ్ బ్యాలెన్స్, ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉండాలి కదా.
అయితే ఇప్పుడు మాకు ఇది ఒక బాటిల్ ఉంది కదా సార్, ఎట్లా అంటే ఇది మొత్తము మాకు ఒక వన్ డ్రాప్లో ఒక టూ డ్రాప్స్ వేసి ఇస్తాం సార్. ఇది ఫైవ్ ఇయర్స్ ఎక్స్పైర్ కాబట్టి మేము ఇంత అయిపోతే హండ్రెడ్ ఎంఎల్ అయిపోయిందా, నైంటీ ఎంఎల్ అయిపోయిందా అని రాసుకుంటాం.
అది ఎక్కడ అది ఎక్కడ రాస్తారు అంటున్నాను నేను.
ఇందులో ఇక్కడనే రాసుకుంటాం కానీ సిక్స్ మంత్స్కి ఒక్కసారి అట్లా ఎంటర్ చేసుకుంటాం సార్.
సిక్స్ మంత్స్ అంటే నేను మంత్లీ మంత్లీ రాయరు. ఓకే, ఇప్పుడు మరి అది ఎట్లా ఇస్తారు వాళ్ళకు పేషెంట్కు?
పేషెంట్ దాన్ని డిసీజ్ని బట్టి పిల్స్ పిల్స్ ఉంటాయి సార్.
ఇది ఇది ఉంది కదా, ఈ పిల్స్ మీరే ప్రిపేర్ చేస్తారా?
వన్ డ్రాప్ అక్కడ నుంచి వస్తుంది సార్.
మరి ఇది ఎలా వస్తుంది?
ఇస్తా సార్, చూపిస్తాను.